మీరు నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటిన పుట్టారా? ఫోర్ సిరీస్ రాహు ప్రభావం వల్ల తెలివి, నిజాయితీ, కష్టపడే గుణం నాలుగు వాళ్ళకి ఎక్కువ. ఎక్కువ మంది సినిమా ఫీల్డ్లో ఉంటారు నాలుగు వాళ్ళు. ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఏదో ఫ్రేమ్స్, నాలుగు దాసనారాయణరావు, పదమూడు శ్రీదేవి, ఇరవై రెండు చిరంజీవి గారు, ముప్పై ఏడు హీరో కృష్ణ గారు. సో ఫోర్ సిరీస్ వాళ్ళకి రెండు సిరీస్లు వద్దు, ఒకటి ఎయిట్ సిరీసు, ఒకటి నైన్ సిరీస్. ఈ రెండు సిరీస్లో మ్యారేజ్ చేసుకుంటే విడాకులయ్యే ఛాన్స్ ఎక్కువ. అండ్ ఒక ఫోర్ సిరీస్లో పుట్టినవాడు ఇంకో ఫోర్ సిరీస్ వాళ్ళని మ్యారేజ్ చేసుకోకపోవడం ఉత్తమము. సో ఫోర్ వాళ్ళకి one, two, five, six, seven మంచి కాంబినేషన్స్ ఫర్ మ్యారేజ్. సో పెళ్లి గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అపాయింట్మెంట్ తీసుకుని నన్ను నేరుగా కలవండి. మీకు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, స్క్రీన్లో నంబర్స్ డైరెక్ట్గా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. లేదా మీ పేరు గురించి కొంచెం తెలుసుకోవాలి, ప్లస్ ఉందా మైనస్ ఉందా, ఎందుకంటే పేరులో బలం ఎంత ఖచ్చితంగా తెలుసుకోవాలి. ప్రపంచంలో ఎవరు కూడా ఇలా పేరులో బలం తెలుసుకోండి అని వాయిస్లు ఇవ్వరు. మీ full name, calling name, date of birth నాకు వాట్సాప్ చేస్తే నంబర్స్ రాసుకోండి. నా numbers double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. స్క్రీన్లో ఉన్న ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, మీరు పట్టిందలా బంగారం. పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే నేను సర్టిఫికెట్లో ఏ మార్పులు చేయను, మీ పేరులో ఒక లెటర్ మారుస్తాను. మీరు లైఫ్లో విజయం సాధించేలాగా, ఏ సమస్య కూడా మనకు దగ్గర రాకుండా మీ పేరునే మంత్రంలాగా మార్చి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ వాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you.